పుష్పరాజ్ ప్రజెంట్ అరెస్ట్ సీన్ తోనే ఇండస్ట్రీ షాక్ అవుతోంది. ఊహించని పరిణామం ఇది. ఎగ్జాక్ట్ గా పుష్ప 2 1000 కోట్లు రాబట్టిన తర్వాతే ఈ ఇన్సిడెంట్ జరగడంతో అంతా షాక్ అయ్యారు. ఇలాంటి టైంలో పుష్ప 2 మూవీ తెలుగు వసూళ్లు ఒక్కసారిగా కుప్పకూలాయి. కేవలం నార్త్ ఇండియాలో వస్తున్న వసూళ్లే పుష్ప 2ని కాపాడుతున్నాయి. కానీ తెలుగులో పుష్పరాజ్ సఫర్ అవ్వక తప్పదా అన్న డౌట్లు పెరిగాయి. ఒక్కసారిగా 60 నుంచి 70% వరకు పుష్ప 2 వసూళ్లు డ్రాప్ అయ్యాయి. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లో పుష్ప 2 వసూళ్లు డ్రాప్ అవడంతో బ్రేక్ ఈవెన్ కష్టమవుతోంది. దీంతో నార్త్ లో కలెక్షన్స్ తో కొండంత రాగం తీసి సౌత్ లో చతికిలపడే పరిస్థితి వచ్చిందనుకుంటున్న టైంలోనే బన్నీ అరెస్ట్ డబుల్ షాక్ గా మారుతోంది. ఇంతకీ పుష్ప 2 తెలుగు వర్షన్ కు వచ్చిన కష్టాలేంటి, ఎందుకలా? Take a look.
Bunny arrest, bail ఈ ఇన్సిడెంట్స్ ఎలా ఉన్నా టాలీవుడ్లో మాత్రం 2 రోజులుగా పుష్ప 2 వసూళ్లు ఊహాతీతంగా డ్రాప్ అవుతున్నట్లు తెలుస్తోంది. అసలు కోట్లు పెట్టి డిస్ట్రిబ్యూషన్ రైట్స్ కొన్న బ్యాచ్కి బ్రేక్ ఈవెనే కష్టమవుతోంది అంటున్నారు. కేవలం నార్త్ ఇండియా వసూళ్లే బాగున్నాయని, సౌత్లో రోజు రోజుకి వసూళ్లు డ్రాస్టిక్గా డ్రాప్ అయిపోతున్నాయని వార్తలు వస్తున్నాయి. నిజానికి గ్రాస్ వసూళ్లను పక్కన పెట్టి నెట్ వసూళ్లలో ట్రిబుల్ ఆర్నే కాదు, బాహుబలి 2ను కూడా పుష్ప టార్గెట్ చేశాడు అన్నారు. నిజానికి ట్రిబుల్ ఆర్ 772 కోట్ల నెట్ వసూళ్లని 1350 కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. సో పుష్ప 2 గ్రాస్ వసూళ్లు 1000 కోట్లు దాటితే ఇందులో 736 కోట్లు నెట్ వసూళ్లు అంటున్నారు. అంటే మరో 40 కోట్ల వరకు నెట్ వసూళ్లు వస్తే ట్రిబుల్ ఆర్ని పుష్ప 2 మూవీ దాటేసినట్టే. బాహుబలి కంక్లూజన్ 1850 కోట్ల గ్రాస్ వసూళ్లలో 1031 కోట్ల నెట్ వసూళ్లు, అంటే మరో 300 కోట్లు రాబడితే బాహుబలి 2 రికార్డును కూడా పుష్ప 2 బ్రేక్ చేసినట్టే. ఈ ఆశలు బాగానే ఉన్నాయి. కానీ ఆరవ రోజు 60% సౌత్లో వసూళ్లు డ్రాప్ అయితే తెలుగు రాష్ట్రాల్లో 70% వరకు వసూళ్లలో డ్రాప్ అయ్యాయి అంటున్నారు. అదే జరిగితే డిస్ట్రిబ్యూటర్లకు పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కష్టమయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వసూళ్లు చూస్తే 8వ రోజు వసూళ్లు మొత్తం కూడా 9 కోట్లే వచ్చాయట. ఇది 8 రోజుల వసూళ్లలో అన్నింటికంటే లోయెస్ట్. అంత క్రేజ్ మార్కెట్లో అంత మోజున్న మూవీ 6 రోజుల్లో 1000 కోట్లు రాబట్టి ఆరో రోజు 60%, ఏడో రోజు 70% వసూళ్లు డ్రాప్ అవడం షాక్ ఇస్తోంది. ఎనిమిదో రోజు మరీ 9 కోట్ల వసూళ్లే తెలుగు రాష్ట్రాల్లో రావడం ఊహాతీతం. కాబట్టి పుష్ప 2 వసూళ్ల మీద అనుమానాలు తగ్గట్లేదు. కామెంట్ల జోరు ఇంకా ఆగట్లేదు.